అందరికీ నమస్తే అండి. ముద్రగడ పద్మనాభం గారు, ఆయన వయసు డెబ్భై రెండు సంవత్సరాలు కదా, మనందరికీ తెలుసు. పెద్ద ఆయన, మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒక ఉద్యమాన్ని నడిపించారు, ఒక సామాజిక వర్గానికి నాయకుడిగా వెలుగొందారు, పేరొందారు. ఇప్పుడు చివరిగా పేరు మార్చుకున్నారు, Mudragada Padmanabha Reddy అయ్యారు. సరే, ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఒక సూచన చేశారు, చాలా మంచి సూచన చేశారు. అది రాష్ట్రానికి ఉపయోగపడే సూచన, ప్లస్ తన కమ్యూనిటీకి ఉపయోగపడే సూచనే. నిజంగా ఆ సూచనను నేనేమీ తప్పు పట్టను. ఒక జర్నలిస్ట్గా, ఒక విశ్లేషకుడిగా ఆయన చేసిన సూచనను నేను తప్పు పట్టను. నిజానికి రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరం, ఆయన చెప్పింది కూడా అదే. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా అక్కర్లేదా? కాపులకు రిజర్వేషన్లు అక్కర్లేదా? టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కాపులకు రిజర్వేషన్లు కావాలా? ప్రత్యేక హోదా డిమాండ్ చేయాలా? ఏమండి ముద్రగడ పద్మనాభం గారు ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలో ఉంది. అప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కాపులకు రిజర్వేషన్లు కావాలని ఉద్యమం చేశారు కదా, చాలా పెద్ద ఉద్యమాన్ని నడిపించారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెలుగు వెలిగారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ కాపు రిజర్వేషన్ల ఉద్యమానికి నేను స్వస్తి చెప్తున్నాను, ఇది అయ్యే పని కాదు అని చెప్పి డ్రాప్ అయ్యారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు కాపు రిజర్వేషన్లు సాధించండి పవన్ కళ్యాణ్ గారు, ప్రత్యేక హోదా సాధించండి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఆయన అడుగుతున్నారు. ఆ హక్కు ఎక్కడుంది? ఆ హక్కు ఆయనకు ఉందా? అంటే టీడీపీ కూటమి అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రాష్ట్రానికి ప్రత్యేక హోదాలు, కాపు రిజర్వేషన్లు కావాలా? వైసీపీ అధికారంలో వచ్చినప్పుడు మనం అడగమా? ఏ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి ఇరవై రెండు మంది ఎంపీల బలం ఉంది, రాజ్యసభలో బలం ఉంది. రాజ్యసభలో వైసీపీ సభ్యులు మద్దతు ఇస్తేనే బిల్లు ఏదైనా పాస్ అయ్యేది, లేకపోతే పాస్ అయ్యేది కాదు. అంత బలం ఉన్నప్పుడు వైసీపీ అడగొచ్చుగా ప్రత్యేక హోదా, వైసీపీనే చేయొచ్చుగా కాపు రిజర్వేషన్లు. అప్పుడు ఎందుకు ఇదే ముద్రగడ పద్మనాభం గారు అప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు? అంటే ఆయన ఫక్తు రాజకీయవాది, ఫక్తు అవకాశవాది. ఆయన కాపుల మీద ప్రేమ లేదు, అభిమానం లేదు, ఏమీ లేదు. ఫక్తు వైసీపీ వాది. వైసీపీ ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన కమ్యూనిటీని వాడుకుంటున్నారు అనేది స్పష్టం. జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయడానికి మాత్రమే ఆయన కమ్యూనిటీని రెచ్చగొడుతున్నారు అనేది స్పష్టం. కాబట్టి ఆ కమ్యూనిటీలో పెద్దలు, నాయకులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అర్థమైంది కదా? ఏపీకి హోదా, కాపులకు రిజర్వేషన్లు, పవన్ కా సత్తా ఉందని నమ్ముతున్న ముద్రగడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవాలని సూచన. గతంలో ఎందుకు మాట్లాడలేదు అంటున్నా ఈయన. ఈ పనికి మాలిన సవాళ్ళు చేసే బదులు, పేరు మార్చుకుంటా, పేరు చివరి తోక చేర్చుకుంటా అనే సవాళ్ళు చేసే బదులు ఇటువంటి కీలకమైన అంశాల కోసం సవాళ్ళు చేయాలి, లేదా ప్రతి ప్రతిజ్ఞ చేయాలి. అప్పుడు ఆ గౌరవ మర్యాదలు, హుందాతనం నిలబడుతుంది. సరే, అదంతా పక్కన పెడితే సాక్షిలో ఈరోజు ముద్రగడ గారిని అవమానించారు అవమానించారు చూడండి, వార్త చదవండి. మీ చెప్పు చేతల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నందున ఏపీకి ప్రత్యేక హోదా సాధన కోసం ఒక అడుగు ముందుకు వేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కాపు ఉద్యమ నేత, వైఎస్ఆర్సీపీ నేత ముద్రగడ పద్మనాభం సూచించారు.
జాగ్రత్తగా చదవండి. కాపు ఉద్యమ నేత వైఎస్ఆర్సీపీ నేత ముద్రగడ పద్మనాభం సూచించారని రాశారు. ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డి కదా, లీగల్గానే ఆయన పేరు మారిందిగా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాస్తున్నప్పుడేమో చివరి రెడ్డి పెడతారు, విజయసాయి రెడ్డి గారి పేరు రాస్తున్నప్పుడు చివరి రెడ్డి పెడతారు, వైవి సుబ్బారెడ్డి గారి పేరు రాస్తున్నప్పుడు చివరి రెడ్డి పెడతారు. కానీ ముద్రగడ పద్మనాభం గారి పేరు రాస్తున్నప్పుడు ముద్రగడ పద్మనాభ రెడ్డి అని అనరా? గిజిట్ నోటిఫికేషన్ వచ్చిందా అంటే అఫీషియల్గా లీగల్గా ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డి అయ్యారుగా, మరి అలా రాయాలిగా, ముద్రగడ పద్మనాభ రెడ్డి అనే రాయాలి. ఆయన ఇప్పుడు సాక్షిలో లీగల్ నోటీస్ ఇవ్వచ్చు సాక్షికి ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు, ఎందుకంటే నా పేరు ఇది, కానీ సాక్షిలో నా పేరు తప్పుగా ప్రచురించారు అని చెప్పి ఆయన వెళ్ళొచ్చు. మరి అవమానమో కాదా? అలా చేస్తే అలా తప్పు కదా, ఇంకోసారి అలా చేయొద్దు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు ఏం చేసినా సరే ఆయనకు ఒక విలువ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ రాష్ట్రానికి కావాలి, ఆయన సూచనలు రాష్ట్రానికి కావాలి. ఆయన ఏం మాట్లాడినా సరే ఆయన కమ్యూనిటీలో చాలామంది ఫాలో అవుతారు, ఆయన అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. అఫ్కోర్స్ ఆయన చెప్తే ఓట్లేలేదులే, అది వేరే విషయం. కానీ ఆయన చెప్తే ఆయన చెప్పారని కంచాలు కొట్టారు, ఆయన చెప్పారని తుని మీటింగ్కి వెళ్ళారు, ఆయన చెప్పారని ఉద్యమంలో గొడవల్లో పాల్గొన్నారు. కానీ ఆయన చెప్పారని ఓట్లు వేయలే. ఎందుకు వేయలేదు? ఆయన విలువ పోగొట్టుకున్నారు కాబట్టి. ఆ విలువను ఈ స్థాయిలో నిలబెట్టుకోవాలి అంటే రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేయడం ఆపేయాలి. నిజంగా ప్రయో రాష్ట్ర ప్రయోజనాల కోసమో, తన ప్రయోజనాల కోసమో, కమ్యూనిటీ ప్రయోజనాల కోసమో నిస్వార్థంగా పనిచేయాలి. కానీ ఇక్కడ నిలువెల్లా స్వార్థం కనిపిస్తుంది, రాజకీయ ప్రయోజనాలే కనిపిస్తున్నాయి. అది అంత మంచి పద్ధతి కాదు. కాబట్టి బహుశా ఆయనకి ఎవరైనా చెప్తారని ఆశిస్తున్నా. Thank you.